నేను చెప్తానమ్మా. అందరికీ నమస్కారము. ఈరోజు రెడ్డివారిపల్లి గ్రామంలో పిట్టావాళ్ళపల్లి వడ్డిపల్లి ప్రాంతంలో షాజహాన్ బాషా కుమారుడు జునైద్ అక్బరీ గారు ప్రచారం వస్తున్నారు. ముఖ్యంగా మొదటి నుండి మన పల్లెలు తెలుగుదేశం పార్టీకి పట్టుగొమ్మలు. ఒకప్పుడు వంటింటికి పరిమితమైన మహిళల్ని ఈరోజు డ్వాక్రా గ్రూపులు పెట్టి డ్వాక్రా గ్రూపుల ద్వారా బ్యాంకులకు లోన్లు ఇచ్చి ఈరోజు వెలుగులోకి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు.
తెచ్చినాడు, మేము లేవనలా.
మహిళలకి పొట్లు కట్టెల పొయ్యితో చేసుకునే వాళ్ళకి మొత్తం దీపం కనెక్షన్ కింద ప్రతి ఒక్కరికి సిలిండర్లు ఇచ్చి ఆ పొద్దు దీపం కనెక్షన్ కింద అందరికీ ఈరోజు సిలిండర్లు ఇచ్చారు. ఈరోజు మనం గెలిస్తే ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తాం సంవత్సరంలో. ఆర్టీసీ బస్సుల్లో ఆడవాళ్ళకి వచ్చిపోయేదానికి ఫ్రీగా కల్పిస్తాం. ప్రతి మహిళకి పద్దెనిమిది ఏళ్ళు పైబడిన వాళ్ళకి పింఛన్ రాదు కాబట్టి పదహైదు వందలు నెల నెలా ఇస్తాం. అదేవిధంగా ఇప్పుడు మూడు వేలు ఇస్తున్న పింఛను నాలుగు వేలు చేస్తాం. మనం ఎంతో అంత భూమి ఉంటుంది రైతులు కాబట్టి రైతులుగా మనకు ఈరోజు పదమూడు వేలే ఇస్తున్నారు, విడతలు విడతలుగా ఇస్తున్నారు. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే ఇరవై వేల రూపాయలు వస్తుంది. ఇక మీరు ఏం చేసినారు అని అడుగుతా ఉన్నారు. ఒకప్పుడు వడ్డిపల్లిలో గుడిసెలు ఉండేది ముప్పై ఏళ్ళ ముందు గుడిసెలు ఉండేది.
ఉందే.
ఈరోజు ఎట్లున్నాయమ్మా?
ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
బాగా పక్కా ఇల్లు కట్టుకున్నారు. సామాజిక మార్పు వచ్చింది, సామాజిక మార్పు వచ్చింది, రోడ్లు వేసుకున్నాము, ఆర్థికంగా మనం కూడా ఒక స్థాయికి పెరిగినాం. అంటే క్రమక్రమంగా పెరుగుతాం, ఒకసారిగా పెరగం.
మేము మేము
ఇక్కడేమరా అంటే ఒక విషయం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే మీకు మేలు జరిగింది. పదహైదేండ్లుగా ఈడ మనకి ఎమ్మెల్యే లేడు, మన పార్టీ ఎమ్మెల్యే లేడు, పదహైదేళ్లుగా లేడు. అందుకని ఈసారి మనము చాలా మంది మాకు కంప్లైంట్ చేసినారు, పింఛన్లు రాని వాళ్ళు ఉన్నారు, ఇండ్లు రాని వాళ్ళు ఉన్నారు, కాలువలు కట్టలేని వాళ్ళు ఉన్నారు, మీరు గెలిపించిన సర్పంచ్ లైట్లు వేసే పరిస్థితిలో కూడా లేడు ఈరోజు.
లేడు.
ఇవన్నీ గమనించి మీరు కొత్తగా అవకాశం షాజహాన్ బాషా గారికి ఇస్తే.
ఆ.